నమస్కారం, welcome to MANA NEWS, the fastest regional news. తేరు మైదానాన్ని అబద్ధాలకు అడ్డాగా మార్చిన కేటీఆర్. జోగులాంబ గద్వాల జిల్లా కేటీఆర్ సభ అట్టర్ ఫ్లాప్. నిన్నటి గద్వాల్ కేటీఆర్ పర్యటన ఉద్దేశించి ఏఐసిసి కార్యదర్శి, అలంపూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. తేరు మైదానానికి ఓ చరిత్ర ఉందని, దాన్ని కేటీఆర్ అబద్ధాలకు అడ్డాగా మార్చి ఈ రోజు నడిగడ్డ ప్రతిష్టను దిగజార్చిపోయాడని సంపత్ కుమార్ అన్నారు. అలంపూర్ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు అభివృద్ధిపై ఆలోచన లేదు అని, వారికి ఫ్యూడలిస్టు, శాడిస్టు రాజకీయాలు చేయడమే తప్ప ప్రజా సమస్యలపై అవగాహన లేదని సంపత్ కుమార్ అన్నారు. నిన్న సభలో కేటీఆర్ మాట్లాడుతూ గురుకుల హాస్టల్లో ఎలుకలు దూరుతున్నాయని చేసిన విమర్శను సంపత్ కుమార్ తిప్పికొట్టారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో నేను, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కలిసి కోట్లాది అలంపూర్ నియోజకవర్గానికి అత్యధిక గురుకులాలను తీసుకువచ్చానని గుర్తు చేశారు. అలంపూర్ నియోజకవర్గంలో ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టలేదని, ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అలంపూర్ నియోజకవర్గంలో 3500 పైచిలుకు ఇందిరమ్మ ఇళ్లకు నిర్విఘ్నంగా నిర్మాణం జరుగుతుందని, ఇది ప్రజా పాలనకు దర్పం పడుతుందని సంపత్ కుమార్ అన్నారు. 10 ఏళ్లు రాజకీయంలో మంత్రి పదవిలో ఉన్న వ్యక్తి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈ రోజు రాష్ట్రం యొక్క ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడడం తగదు అని, పెద్ద ధన్వాడ ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి కూడా మాట్లాడే అర్హత కేటీఆర్కు లేదని సంపత్ కుమార్ అన్నారు. ఎందుకంటే ఆ రోజు టీఆర్ఎస్ పరిపాలనలోనే ఆ కంపెనీకి స్వయంగా కేటీఆర్ చేతుల మీదుగా 9 పర్మిషన్లు ఇచ్చాడని అన్నారు. అప్పుడు బుద్ధి లేదా కేటీఆర్ అని ప్రశ్నించాడు. దళితులు, బీసీల గురించి మాట్లాడే నైతికత కేటీఆర్కు లేదని అన్నారు. గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్ముకున్నారని కేటీఆర్ చేసిన ఆరోపణలకు బదులుగా ఒక్క సాక్ష్యం చూపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంపత్ కుమార్ నేను దేనికైనా రెడీ అని సవాల్ విసిరారు. గట్టు లిఫ్ట్ కేవలం ఓట్ల కొరకు, సీట్ల కొరకు వాడుకున్నారే తప్ప దాని పూర్తిని చేయలేదని సంపత్ కుమార్ అన్నారు. సీడ్ పత్తి రైతుల పక్షాన నిలబడి పోరాటం చేసింది నేను అని, మొన్నటికి మొన్న రైతు కమిషన్ సభ్యుల సమక్షంలో రైతులతో మీటింగ్ పెట్టి వారికి న్యాయం చేయాలని చూసిన విషయాన్ని మర్చిపోయావా కేటీఆర్ అన్నారు. నిన్న జరిగిన గద్వాల్ సభ అబద్ధాలకు కేంద్రంగా ఉంది అని, అట్టర్ ఫ్లాప్ అయిందని, జనాన్ని సమీకరించడం కోసం డబ్బులు పంచడం ప్రజలందరూ చూశారని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని, త్వరలోనే స్థానిక ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారని సంపత్ కుమార్ అన్నారు.
మాట్లాడుతూనే అన్నాడు. నిన్న ఒక మిత్రుడు ఏం ముఖం పెట్టుకొని వస్తావని నేనే అడిగిన, ఏం ముఖం పెట్టుకొని వస్తావు కేసీఆర్? సమాధానం చెప్పలే. 100 పడకల ఆసుపత్రి గురించి చెప్పలే, మల్లప్పకుంట గురించి చెప్పలే, నకిలీ విత్తనాల గురించి చెప్పలే, మున్సిపాలిటీ మినిస్టర్గా ఉండి 4 మున్సిపాలిటీలకు రూపాయి ఇయ్యలే చెప్పలే, టెక్స్టైల్ పార్క్ గురించి చెప్పలే. కానీ సొంత మాటలు మాట్లాడి పాయ. దాంతోపాటు ఒక్కొక్క విషయాన్ని గద్వాల ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి కనుక చెప్తా ఉన్నా. చాలా విషయాలు ప్రస్తావించింది. సంక్షేమ అభివృద్ధి అని, ఏ సంక్షేమం చేసిండు, ఏ అభివృద్ధి చేసిండు అనేది 2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, అదే తేరు మైదానం సాక్షిగా చర్చ పెడదాం. నీకు లెఫ్ట్ రైట్ ఉన్న మంత్రులను పిలిచి పంపించండి, మాట్లాడదాం. ఎలాగో మా అల్లాపూర్లో ఆ సోయి లేదు. కులాలు, శాడిస్టు, ఫ్యూడల్ ఐడియాలజీతో గెలుస్తారు పోతారు తప్ప అభివృద్ధి సంక్షేమం మీద వాళ్ళకు తెలియదు, అవగాహన కూడా లేదు కనుక వాళ్ళు చెప్పలేరు, వాళ్ళతో కాదు. కానీ మీ మంత్రుల పక్కన ఉన్న వాళ్ళు సరి చేసేది ఉండే, ఇట్లా కాదండి ఇట్లా కేటీఆర్ గారు అని. కానీ వాళ్ళు కూడా చేయలేకపోయారు. సంక్షేమం గురించి ఎలుకలు కొడుతున్నాయి, హాస్టళ్ళల్లో ఇట్లుంది అట్లుంది అన్నారు కదా. నేనే ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే మీ నాయన ముఖ్యమంత్రి ముందర కూర్చొని, ఇదే మీ పక్కన కూర్చున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నేను ముఖ్యమంత్రి గారు కూర్చొని అత్యధిక స్కూళ్ళు నేను తెచ్చుకున్నాను అలంపూర్కు. కానీ ఏమైంది, ఒక్కదానికి కూడా బిల్డింగ్ కట్టలే. అందుకే ఎలుకలు, పాములు, తేళ్ళు వచ్చి పిల్లలు అవస్థల పాలవుతారు. దానికి కారణం ఎవరు? మీరు, మీ ప్రభుత్వం 10 ఏళ్ళ నిర్వాహకం. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్, ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలే అలంపూర్లో. నువ్వు డబుల్ బెడ్రూమ్ల గురించి ఇందిరమ్మ ఇంటి ఏమైనా అడుగుతావు. ఈరోజు ఓడిపోయినా కానీ రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ప్రజాపాలన సహకారంతో 3500 ఇల్లు అలంపూర్కు, 3500 ఇల్లు గద్వాలకి ఇచ్చి బీదల కళ్ళల్లో కాంతి చూస్తూ ఉంది ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించడం ఏమంటావు? లోపల రంధ్రాల బనియన్ వేసుకున్నా బయటికి కడక్ షర్ట్ వేసుకొని తిరగాలి, అది పరిపాలన, అది ముఖ్యమంత్రి. ఒత్తిడి అవగాహన ఉందా? 10 సంవత్సరాలు రాష్ట్రానికి పెద్ద యువరాజులాగా కొనసాగినావు కదా. మినిమం.